మనం జనరల్గా వాడుకలో 2 రూపాయల వడ్డీ, 3 రూపాయల వడ్డీ అని వింటూ ఉంటాం. కానీ మనము బ్యాంక్ వెళ్ళి 1 లక్ష రూపాయలు లోన్ కావాలన్నా లేదా 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేయాలన్నా వడ్డీ ఎంత అని అడిగితే వాళ్ళు మనకి 2 రూపాయల్లో 3 రూపాయల్లో చెప్తారా? ఖచ్చితంగా చెప్పరు. వాళ్ళు మనకి 8%, 9%, 10% అని ఆ విధంగా చెప్తారు. నిజానికి బ్యాంకు వాళ్ళు చెప్పే ఆ పర్సంటేజ్కి మనకి వాడుకల్లో ఉన్న రూపాయల్లో వడ్డీకి గల సంబంధం ఏంటి, అసలు బ్యాంకులో వడ్డీ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు అన్నది కంప్లీట్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సపోజ్ మనం 1 లక్ష రూపాయలు 2 రూపాయల వడ్డీకి తీసుకుందాం అనుకుందాం. అసలు ఈ 2 రూపాయల వడ్డీకి తీసుకుంటామంటే ఏంటంటే ప్రతి 100 రూపాయలకి 2 రూపాయలు ప్రతి నెల వడ్డీగా ఇస్తాను అర్థం అనమాట. సో 100 రూపాయలకి 2 రూపాయలు అంటే లక్షకి 2000 రూపాయలు ప్రతి నెల ఇస్తానని అర్థం. సో లక్షకి 2000 ఇచ్చామనుకోండి, సో సంవత్సరానికి ఎంత అవుతుంది? మొత్తం 24,000 రూపాయలు ఇచ్చినట్టు. అయితే ఈ 24,000 రూపాయల వడ్డీని బ్యాంకు వారి పరిభాషలో మాట్లాడుకొని ఏ విధంగా పర్సంటేజ్లో చూసి చెప్తారన్నది మనం ముందుకు. బ్యాంకు వారు మనకి సంవత్సరానికి అయ్యే వడ్డీని పర్సంటేజ్లో కలిపి చెప్తారనమాట. అంటే ఇంతకుముందు మనం చూసినట్టు లక్షకి 24,000 అవుతుంది కదా, 24,000 అన్నది లక్షలో 24% అనమాట. సో 24% అంటే 2 రూపీస్ వడ్డీ అని అర్థం చేసుకోవాలి. జస్ట్ 24%ని 12తో డివైడ్ చేస్తే మనకి ఎన్ని రూపాయల వడ్డీనో మనకి తెలిసిపోతుంది అనమాట. అయితే బ్యాంకు వాళ్ళు కేవలం 24% అని మాత్రమే చెప్పరు, దాని పక్కన ఇంకో పదాన్ని యాడ్ చేస్తారు. అదేంటంటే compounding. So 24% with yearly compounding, 24% with monthly compounding, 24% with quarterly compounding. అసలు ఈ కాంపౌండింగ్ అంటే ఏంటి? ఈ కాంపౌండింగ్ ఉండటం వల్ల మన వడ్డీలో ఎటువంటి మార్పులు వస్తాయి అనేది చూద్దాం. కాంపౌండింగ్ అంటే ఇంట్రెస్ట్ పరిభాషలో వడ్డీని అసలుకు కలిపి మళ్ళీ మొత్తం మీద వడ్డీని క్యాలిక్యులేట్ చేయటం అనమాట. సో మంత్లీ కాంపౌండింగ్ అంటే ప్రతి మంత్ పడే వడ్డీని అసలు కలుపుతారని అర్థం. ఇయర్లీ కాంపౌండింగ్ అంటే సంవత్సరం మొత్తం పడే వడ్డీని అసలు కలుపుతారని అర్థం. క్వార్టర్లీ కాంపౌండింగ్ అంటే ప్రతి 3 నెలలకి పడే వడ్డీని కలుపుతారనమాట. అయితే మంత్లీ కాంపౌండింగ్తో దీన్ని మనం అర్థం చేసుకుందాం. సో ఇందాక ఎగ్జాంపుల్లో మనకి లక్షకి 2000 రూపాయలు ప్రతి మంత్ అవుతుంది. అయితే మంత్ చివరిలో ఏం చేస్తారంటే ఈ 2000 రూపాయలు లక్షకు కలిపేసి 1,02,000కు వడ్డీ క్యాలిక్యులేట్ చేస్తారనమాట. అప్పుడు క్యాలిక్యులేట్ చేస్తే లక్షకు 2,000 వడ్డీ అవుతుంది. మళ్ళీ ఈ 2,000 రూపాయలకి అదనంగా ఒక 40 రూపాయల వడ్డీ అవుతుంది. సో ఈ మొత్తాన్ని కలిపేసేసి మళ్ళీ వడ్డీ క్యాలిక్యులేట్ చేస్తారనమాట. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ చేస్తూ ఉండటం వల్ల ఏమవుతుందంటే వడ్డీ మీద వడ్డీ పడుతుందన్నమాట. సో మొత్తంగా వడ్డీ ఎంత అవుతుంది అన్నది మనం ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా వడ్డీ మీద వడ్డీని క్యాలిక్యులేట్ చేయడం వల్ల మనకి ముందు 24,000 రూపాయలు పడే వడ్డీ సంవత్సరానికి ఇప్పుడు 26,800 దాకా పడుతుందన్నమాట. సో ఈ విధంగా కాంపౌండింగ్తో బ్యాంక్లో ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది.